Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ అయితే మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు అది చూపిస్తున్నాను. ఫ్రీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. వెళ్దామా? అశ్విను సైకిల్ పైన పెట్టే వచ్చి నడిచిరా నడిచిరా దా. లేదు గాలిపోయిందిరా, పైన పెట్టే రా, పైకి రా అంటారు.
నా దగ్గర టైప్ కొనసాగించమని చెప్పమ్మా. చెప్తున్నా నీకు. సైకిల్ పాడుతాను.
ఏంటి?
ఎక్కడికైనా వెళ్తాం కదా, అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు
సరే పోదాం. గాలి కొట్టాలి, పోదాం. పంపు తీసుకుంటున్నావు దగ్గర.
అమ్మమ్మ ఇంట్లో దగ్గర పంపు తీసుకొద్దాం.
పోదాం సరే. పోదండి. ఇలా చూడండి. చి. హాయ్, ఏం చెప్తున్నావు? బట్టలు మడత పెడుతున్నావమ్మా.
నాకు కావాల్సిందే నేను చేయను.
వెళ్ళు నాన్న, దాని మడత పెట్టు. బట్టలు మడత పెడుతున్నావా? నీకు వచ్చా బట్టలు మడత పెట్టడం? అంతేనా? ఆహా. వావ్, ఎంత బాగా మడత పెట్టావు బట్టలు. నీకు వచ్చిందే?
అయితే ఉన్నది.
ఆ?
నాలుగు.
నీదా ఇది? ఇంకా పనులున్నాయి నీకు? ఇంకేం పనులున్నాయి? ఇంకేం పనులున్నాయి? అన్నం తినాలా? వావ్ వావ్, బట్టలు ఎలా భలే ఫోల్డ్ చేస్తున్నావు ఆద్య. ఎవరు నేర్పించారు? నేను కాదు బాబాయ్, నేను కాదు చేత్త.
హలో హలో, ఇంకా నేనే ఉన్నాను.
ఐస్ క్రీమా? ఏం చేయమంటావు? ఐస్ క్రీమ్ తింటే ఏమవుతుంది? గొంతులో అడ్డుపడిపోతుందా? తినకూడదు కదమ్మా. అన్నం తిన్నావా మధ్యాహ్నం? తినలేదా? ఏమ్మా ఆకలి లేదా? ఏ?
తీసుకుంటా.
అది మంచిగా మడత పెడతావా?
ఇలాగే బట్టలు. మంచి బట్టలు వేసుకోవాలి. మంచి బట్టలు అన్నయ్య, మంచి కాదు, రేపు వేసుకోవాలి. ఇప్పుడు మేము ఎగ్జిబిషన్కి.
ఎక్కడికి? ఎగ్జిబిషన్కా?
చూడమ్మ మళ్ళీ.
పిలు.
నాకు కూడా కారమ్మ.
ఏం కావాలి? ఐస్ క్రీమ్. ఇప్పుడే కదా గొంతులో అడ్డుపడిపోతుంది, గొంతు నొప్పి వస్తుంది అన్నావు కదా.
కావాలి.
ఐస్ క్రీమ్ అతను పిలుచుకుని వచ్చేసారు. ఐస్ క్రీమ్ వద్దన్నారు ఇందాక, అర్జెంట్ వద్దన్నావు.
నాకు కూడా.
జెల్లీ ఉంటుందా?
ఉండదు, వద్దు.
నాకు నాకు నాకు.
తీసుకుంటానా? నాకు లాస్ట్ నీకే.
ఐస్ క్రీము తినకూడదని చెప్పావు కదా అజ్జా.
బాగుంది. పుష్కం పుష్కం.
ఏంటి?
Cup ice cream.
Cup ice క్రీమా? బాగుందా? నీ ఎక్స్ప్రెషన్స్ చల్లగా ఉందా?
బాగుంది.
ఈ టైంలో చల్లగా తింటే ఎంత సువాసన.
ఏంటి ఏమన్నావే?
ఈ టైంలో ఐస్ క్రీమ్ చల్లటి తింటే ఎంత సువాసన.
ఎంత బాగుంటుందో. అవునా? ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని. నీకు నచ్చిందా అజ్జా ఐస్ క్రీము? నచ్చకపోతే నాకు ఇచ్చే, నచ్చకపోతే నాకు ఇచ్చే.
తింటా.
నువ్వు తినకూడదు కదమ్మా, గొంతులో అడ్డుపడిపోతుంది అన్నావు కదా ఇందాక. గొంతులో అడ్డుపడిపోతుంది అన్నావు కదా.
నవ్వాలి, నవ్వుతున్నా.
నవ్వుతూ ఉంటేనా? నవ్వలాలా? ఐస్ క్రీమ్ నవ్వులుతావా నువ్వు?
ఎవరైనా అవుతా చూస్తా.
అమ్మ ఇంకా అన్నా. అది
జుట్టు తీసుకో అజ్జా, పక్కకి ఇలాగా జుట్టు సైడ్కి తీసుకో,
స్టైల్ మా అమ్మ పెద్ద.
మొహమే పడుతుంది. క్లిప్పులేవి పెట్టాను, పడేసావా?
పాపలు ఉన్నాయి.
నువ్వు వస్తావు.
నాది బాగానే ఉంది. ఇది బాగాలేదమ్మా.
బాగానే ఉంది.
ఏది?
నీదే బాగా.
ఏ కొట్టుకోకండి. ఏం మామూలుగా తినలేరా?
వద్దే.
దాంట్లో ఏం
ఏంటి?
నువ్వు తిన్నావు, నువ్వే తిన్నావు నా దాంట్లో.
నాన్న చేసుకుంటున్నాడు మా.
ఏం తీసుకుంటున్నాడు మా?
ఇది
కొంచెం తిను.
తొండ.
తినేయండి అయితే, బట్టలు మడత పెట్టుకుంటా. మూతి ఏంట్రా అలా ఉంది? మూతి నిండా చేసుకోవాలా? చూడు, ఇద్దరు ఎలా ఉన్నారు. మూతి నిండా చేసుకోవాలి అలాగా. ఇలా చూడు అజ్జా, ఇలా చూడు. దేనండి.
గుమ్మాడమ్మ గుమ్మాడమ్మ గుమ్మాడి పూలు కాసింది గుమ్మాడి. హైట్గా ఉన్నా కదా.
అనేసాడు. మొయ్యలేపోయావా?
చేయాలి.
కిందకి పెట్ట, ఇలా కాళ్ళు కిందకి పెట్టు. అజ్జా నువ్వు ఎక్కువ పైకి పెట్టమ్మా, పైకి పెట్టే నాన్న. ఇప్పుడు లాగు. గుమ్మాడమ్మా గుమ్మాడి పాడచ్చా, పాడు అశ్విన్.
గుమ్మాడమ్మ గుమ్మాడి పూల కాసింది గుమ్మాడి.
చేతులు వదిలిపండు, షోల్డర్స్ పట్టుకో. నువ్వు అంటావా? నువ్వు అనలేవే, నీ కాళ్ళు. పాడు అజ్జా పాడు. తర్వాత చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో మొత్తం కూడా. ఈవేళ పిల్లలు అల్లరైతే బీభత్సంగా చేశారు. పిల్ల అయితే ఐస్ క్రీమ్ తిన్నో తిన్నో అంటూనే కొనుక్కుని తినేసింది. నెక్స్ట్ అయితే ఈవేళ ఇడ్లీ పిండి రుబ్బుతున్నాను, పప్పు రుబ్బేశాను, నూక నానబెట్టాను పక్కన. ఈవేళ వంటలు వచ్చేసి ఆనపకాయ కూర అలాగే చారు పెట్టాను. ఇంకా వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు. బట్టలన్నీ కూడా క్లియర్ చేసుకుని లోపల పెట్టేశాను. మా వారైతే మల్లెపూలు తీసుకొచ్చారు, 20 రూపాయలు కవర్ అని. కానీ వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న మొక్కలు కూడా ఇచ్చేసారనమాట. అందులో కొంచెం సంపంగి పూలు ఉన్నాయి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు కనుక మా వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.